బంగారుపాళ్యం మండలం బొంబాయిపల్లికి చెందిన ఈశ్వర అభయ ఫౌండేషన్ ఆధ్వర్యంలో పలమనేరు మున్సిపాలిటీ మరియు రూరల్ మండలాల్లోని పలు పాఠశాలల్లో విద్యార్థులకు గురువారం ఉచితంగా విద్యా సామాగ్రి పంపిణీ చేశారు. పలమనేరు మున్సిపల్ పరిధిలోని ఉర్దూ ఉన్నత పాఠశాల, రూరల్ మండల పరిధిలోని పెంగరగుంట ఉన్నత పాఠశాల, మండిపేట, కాలువపల్లి పాఠశాలల్లో విద్యార్థులకు నోట్బుక్స్, పెన్సిళ్లు వంటి విద్యా సామాగ్రిని దాతలు అందజేశారు. ఈ కార్యక్రమంలో బంగారుపాళ్యం రవినాయుడు, కృష్ణ, సుమతి మేడం, వెంకటాద్రి, ఆంజనేయులు ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
మీ టీచర్స్ చెప్పేదాన్ని మీకు తెలియని దాన్ని వాళ్ళు పదిసార్లు అడిగితే చెప్పేదానికి వాళ్ళు సంసిద్ధంగా ఉంటారు. మనిషికి భక్తి అవసరము, శక్తి ముక్తి కూడా అవసరం. విద్య ఉంటే ప్రపంచాన్నే ఏలచ్చు. భర్తృహరి ఒక శ్లోకం చెప్పాడు, విద్య నిగూఢ గుప్తమగు విక్తము రూపము పురుషాలికిన్, విద్య యశస్సు భోగకరి విద్య గురుండు విదేశ బంధుడన్, విద్యకు సాటి ధనంబు లేదిలన్, విద్య నిరంగని వాడు మర్త్యుడే. ఎంత చక్కని పద్యం తెలుసా ఇది. విద్య ఉంటే నేర్చుకున్నావంటే నిన్నెవరు ఇబ్బంది పెట్టేవాళ్ళు ఉండరు. నీ దగ్గర బంగారు డబ్బు అంటే ఇతరులకు పంచాలా, అమ్మా నాయనకి ఇయ్యాలా, మీ బిడ్డలకి ఇయ్యాలా. ఆ విద్య అనేది ఉంటే నీ కడుపులో ఉంటుంది. నిగూఢ గుప్తమగు గుప్తము అంటే ఇది దాచుకున్న వస్తువులాగా నీ కడుపులో భద్రంగా ఉంటుంది. ఆ విద్య నువ్వు ఎవరికి ఇవ్వవు, నీకే ఉపయోగపడుతుంది. విద్య యశస్సు భోగకరి. విద్యని కానీ బాగా నేర్చుకున్నావంటే నీ పేరు ప్రతిష్టలు పొందుతుంది. భోగకరి నువ్వు జ-, జల్సాగా ఇతరులకు ఖర్చు పెట్టచ్చు, ఇతరులకు దానం చేయొచ్చు. విద్యకు సాటి ధనంబు లేదు. విద్యకు మించినటువంటి ఒక ధనము ఈ భూమిపైన ఏదీ లేదు. విద్యయే గురువు. విద్య నృపాల పూజితము. విద్యగా నేర్చుకున్నామంటే ఈ దేశాన్ని పరిపాలించే రాజులు వాళ్ళ దగ్గర పొగడబడతావు, నువ్వు కీర్తింపబడతావు. విద్య విదేశ బంధుడు అంటే ఇక్కడ చదువుతావు, మళ్ళీ ఎంఎస్ఓ లేదా మెడిసిన్ ఇంకెక్కడ బయట దేశాలకు పోయి ఇక్కడ చదివినావంటే అక్కడే నీకు అనుబంధం ఏర్పడుతుంది. అక్కడే ఒకరిని పెళ్లి చేసుకుని అక్కడే బంధువుగా తయారవుతారు. విద్య నెరంగని వాడు మర్త్యుడే. విద్యగా నేర్చుకునేటువంటి వాడు మూర్ఖుడితో సమానము. కాబట్టి విద్యకు ఎంత ప్రాధాన్యత ఉందో చూడు. ఆ విద్య వినయాన్ని ఇస్తుంది, ఐశ్వర్యాన్ని ఇస్తుంది, అర్హతనిస్తుంది, అత్యున్నతమైన స్థాయికి పంపిస్తుంది. నువ్వు దాన ధర్మాలు చేస్తే పరలోకంలో నీకు పుణ్యం కలిగి స్వర్గలోక ప్రాప్తి కూడా కలుగుతుంది. ఎంత భావం ఉందో చూడు విద్య వల్ల. కాబట్టి చక్కగా విద్య నేర్చుకోవాలా, అందరికీ తెలియచేయాల. ఒక మనిషికి భోజనం పెడితే ఆ పూటకు అరిగిపోతుంది, కానీ విద్యాదానం చేస్తే వాడు బ్రతికినన్ని రోజులు అది వానితో కూడానే ఉంటుంది. వైఫై లాగా ఉంటుంది, చుట్టూ వైఫై లాగా నీతోనే ఉంటుంది ఆ విద్య. అవునా కాదా? ఈ పుస్తకాలు ఇచ్చిండే ఇచ్చే దాత ఈశ్వర్ నాయుడు.
ఈయన ఒక చిన్న కుగ్రామం బంగారుపాలెం దగ్గర బొమ్మాయిపల్లి. టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిపోయినాడు. ఉన్న సైకిల్ అమ్ముకొని బెంగళూరు చేరినాడు. బెంగళూరు చేరి అక్కడ కష్టపడి ఆ పూటకు తిండి లేక అవస్థపడి లాస్ట్కి ఆ పూటకు తినేదానికి లేకుండా ఇరవై ఐదు వేలు ఒక పూటకిచ్చి తినే రోజులో ఒకటి తిన్నాడు. ఆ డబ్బు చూడు సంపాదిస్తే మనిషిని ఎంత స్థాయికి పోతుంటే, దుబాయ్కి పోతే ఒక పూటకి ఇరవై ఐదు వేలు అంట భోజనం, అక్కడ మళ్ళీ ఇరవై ఐదు వేలు ఇచ్చి కూడా భోజనం చేసినాడు. కారణం ఏమంటే కష్టం, కష్టపడ్డాడు, చదువుకోలా, కష్టపడి బాగా డెవలప్ అయినాడు. బెంగళూరులో జిఆర్ కన్స్ట్రక్షన్ అంటే తెలియని వాళ్ళు లేదు. ఇక్కడే బంగారుపాలెంలో శ్రీ ఇండస్ట్రీస్ కూడా పెట్టినాడు. ఇంటికి వేసే మోల్డు, ఈ మెటలు ఇవంతా కూడా అక్కడ పెద్ద ఫ్యాక్టరీ ఉంది. ఆ ఫ్యాక్టరీలో దగ్గర దాదాపు ఒక రెండు వందల మంది పనిచేస్తారు. కాబట్టి ఈయన బాగా సంపాదించాడు. ఇద్దరు కొడుకులు, ఒక కొడుకు బయట చదువుతున్నాడు, ఇంకో కొడుకు బెంగళూరులో చదువుతున్నాడు. కాబట్టి మనం ఏదైతే పోగొట్టుకున్నామో దాన్ని ప్రతి ఒక్కరికి పంచాలా అనే ధ్యేయంతో ఈయన ఏం చేస్తా ఉన్నాడంటే ప్రతి స్కూల్కి బుక్స్ ఇస్తా ఉన్నాడు. ఈయన దగ్గర దాదాపు ఇరవై సంవత్సరాలుగా బంగారుపల్లి మండలంలో ఇస్తా ఉన్నాడు. మీ సుమతి మేడం కూడా తెలుసు, ఈమె స్కూల్ వెంకటగిరిలో పనిచేసేటప్పుడైతే.
మీకు ఆ, ఎంత చేసినా మా తరఫున తక్కువే అది. మా చిన్న సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం సార్. రండి madam. Thank you sir, thank you sir. అదేవిధంగా మేనేజర్ గారిని కూడా షాలో కప్పి సత్కరించవలసిందిగా ఇంగ్లీష్ మేడం అండ్ మన అఫ్రోజ్ సార్. సార్ చాలా చాలా thanks sir. లేదు లేదు సార్, మీరు మీరు ఫస్ట్ ట్రస్ట్ के मैनेजर साहब को भी शाल पोशी से नवाजा जा रहा है. మా చిన్న సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతా ఉన్నాం sir. Thank you sir, thank you sir.
దాంట్లో భాగంగా తెల్లవారితో ఐదు గంటలకు లేసేది అలవాటు చేసుకోవాలి. హోంవర్క్ కానీ చదవడం కానీ రాయడం కానీ తెల్లవారితో ఐదు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మనం ఏం చదివినా ఏమి రాసినా బాగా మెమరీ ఉండడము గుర్తుండడం జరుగుతుంది. కాబట్టి తెల్లవారితో లేసడం, తెల్లవారితో ఎర్లీగా లేయడం అలవాటు చేసుకోవాలి మొదటిది. తర్వాత స్కూల్ టీచర్సు మీకోసం ఎంతో వ్యయ ప్రయాసాలకు వచ్చి మీకోసం ఉన్నారు. వాళ్ళు ఇచ్చినటువంటి హోంవర్క్లు కానీ మనకు బుక్స్ కానీ రీడింగ్ కానీ వాళ్ళు ఏమైతే చెప్తారో దాన్ని తూచ తప్పకుండా పాటించాల్సిందిగా అందరికీ మనవి చేస్తున్నాం. అదేవిధంగా మనము ఇంటికాడ ఉన్నంతసేపు మనము అక్కడ విద్యాభ్యాసం అంటే చదువుతో కూడా ఇంట్లో మీ పేరెంట్స్కి కుడి భుజంగా ఎడమ భుజంగా ఉండి చేదోడు వదోడుగా ఉంటూ మంచి మార్కులు తెచ్చుకునేదానికి అవకాశాలు కల్పించుకునేదానికి మీరు ఈ పుస్తకాలు కూడా ఉపయోగపడతాయని మేము ఆశిస్తున్నాం. కాబట్టి వీటిని అన్ని పరిగణనలోకి తీసుకుని మీరు ఉత్తీర్ణులు కావాల్సిందిగా కోరుతున్నాం.
అందరికి నమస్కారం సార్. ఈ వేదిక అలంకరించిన పెద్దలు ప్రిన్సిపాల్ గారికి, అలాగే ఈ ట్రస్ట్ ఈశ్వర్ కళ్యాణ అభయ ఫౌండేషన్ ట్రస్ట్ మెంబర్కి, మేనేజర్ గారికి, మేడమ్స్కి, సార్లకి అందరికి నమస్కారం. సార్ చ- చక్కగా చెప్పినారు, పిల్లలు ఎట్లా ఉండాలి, ఎలా ఉండాలి, ఎట్లా క్రమశిక్షణతో ఉండాలి, మీరు ఎట్లా డెవలప్మెంట్ కావాలి, దీని గురించి చక్కగా బాగా సార్ బాగా సలహా ఇచ్చినారు. ఆ విధంగా పాటిస్తే మీరు బాగా డెవలప్మెంట్ అవుతారని చెప్పి సార్ చెప్తా ఉన్నారు. అ- అంతేకాకుండా ఈ ఉర్దూ స్కూల్కి సార్ వాళ్ళు అంత ఇదిగా ఇంట్రెస్ట్గా వచ్చి ఇస్తా ఉన్నారంటే ఈ మైనార్టీ తరఫున మీకు శుభాకాంక్షలు సార్. సార్.